పెరగాల్సింది, హైట్స్కి వెళ్లాల్సింది you and మీ అన్నానా? ఇప్పుడు you and మీ అనా? తీసుకోండి. ఆనాడు ఆ హిట్లర్ ప్రపంచాన్ని గజగజలాడించి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. ఈనాడు ఈ హిట్లర్ రాఘవయ్య దాచినపల్లిని గజగజలాడించి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు.
కరెక్టే. ఊళ్ళో ఉన్న ఎర్రిగోర్లన్నీ మన చేతుల్లో సిక్కి బక్క సిక్కిపోయాయి. మనం మాత్రం బ్రహ్మాండంగా బలిసిపోయాం. అండర్స్టాండ్.
అవి మంచం మీద పరుపు పట్టుకొచ్చానండి.
సొమ్ములు అడిగి పరు పెట్రా?
అబ్బే లేదండి, ఇది మా గూడెం పరుపు అండి. గిద్దడి గింజలు కొలితే చాలు దీనికి.
ఏరోయ్ గూడెం పరుపు అంటున్నావు, ఉప్పు చేపల వాసన కొట్టేయగలదేమో. ఓ పని చేయి, దాన్ని తీసుకెళ్లి సోపుతో శుభ్రంగా స్నానం చేయించి మంచం మీద ఎట్టు. ఏట్రా అండర్స్టాండా?
ఆ స్టాండేనండి. రాయ్యారా.
రాఘవయ్య, ఈ ఊళ్ళో మనం ఎలాంటి అదవ పని చేసినా అడిగే నాదుడు లేడు.
సి మిస్టర్ పెంటయ్య, ఎదురు అడిగేవాడే కాదు, ఈ హిట్లర్ రాఘవయ్య సర్పంచ్గా ఉన్నంతకాలం ఎదురు తిరిగేవాడు లేడు, ఎదురు చెప్పేవాడు లేడు, <laughs> ఎప్పటికీ రాడు.